హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఇవాళ వీడియోలో నా డైలీ రొటీన్ని మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కనుక ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి వీడియోస్ నచ్చినట్లయితే డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ ఈ మధ్య మనీ ప్లాంట్ పెట్టానండి. ఈ మనీ ప్లాంట్ ఇంతకు ముందుదే అనమాట. మా దగ్గర వాటర్ ప్యూరిఫైయర్ది పైపు ఉన్నదనమాట. ఆ పైపు ఈ విధంగా రోల్ చేసేసి సెట్ చేశాను. చాలా బాగుందన్నమాట చూడడానికి. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా తెలిసిందే కదండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకా హడావుడే హడావుడి ఉంటుంది. అది కాక పిల్లలకి హెల్తీగా ఏదైనా చేసి పంపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మనం హెల్తీగా రెసిపీస్ చేయడానికే ఇష్టపడుతూ ఉంటాం కదా. పిల్లలకైతే లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి పులిహోర అయితే చేశానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము దోశ చేస్తున్నానమాట. ఇది రాగి పిండి అలాగే సజ్జ పిండి అందు కలిపేసి చేశానండి. ఇందులోనే అన్ని వెజిటబుల్స్ కూడా యాడ్ చేశానమాట. క్యారెట్ అలా ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా సన్నగా చాప్ చేసుకొని వేశాను. ఇంక ఇప్పుడు దీన్ని అట్టులాగా వేసేయడమే, చాలా బాగుంటుందండి. కాకపోతే రాగిపిండి కలిపాం కాబట్టి కొంచెం బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది, కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కొత్తిమీర చట్నీ చేశానమాట. ఇదే అనమాట కొత్తిమీర చట్నీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర చట్నీ రెసిపీ కూడా మన ఛానల్లో అయితే ఉందండి. ఒకవేళ కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టీ తాగేసి ఇంకా బాల్కనీలో కూర్చొనేసి కొంచెం చల్లగా గాలి పీల్చుకుందాం అనిపించిందండి. ఈ మధ్య నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి, మా పక్కన ఉన్న వేప చెట్టు కొట్టేసిన తర్వాత మొత్తం అంతా ఓపెన్ అయితే బాగా కనిపిస్తుంది. గాలి కూడా విపరీతంగా వస్తుందండి. అలా బాల్కనీలో కూర్చొని ఉంటేనే ఇక్కడ చూడండి ఒక ఏరోప్లేన్ కూడా వెళ్ళిపోతూ ఉందన్నమాట. దాన్ని కూడా క్యాప్చర్ అయితే చేశాను. మేము ఎయిర్ ఫోర్స్లో ఉన్నప్పుడు ఇంకా డైలీ ఇంకా ఆ సౌండ్స్ వింటూ ఉండేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడైతే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయిలేండి. భలే బాగుంది చూడండి. ఇంకా మా వారికి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలండి. మా వారికి అయితే లంచ్ బాక్స్లోకి gongura pappu చేశానండి, అలాగే చపాతీస్ అనమాట. ఇంకా రెగ్యులర్గా ఉండే చపాతీనే కదండి, ఎన్నిసార్లు చూపిద్దామని చెప్పేసి చపాతీ చూపించలేదు. ఆల్రెడీ నేను మన షార్ట్ వీడియోస్లో gongura పప్పుని ఏ విధంగా చేస్తాననేది నేను అప్లోడ్ చేశానండి. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మార్నింగ్ చేసిన gongura pappu మాకున్నదండి, నాకు మా పెద్ద పాపకి. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకొని ఇంకా తినేసామన్నమాట. తర్వాత ఒక స్వీట్ చేద్దామని ఇక్కడ శనగపప్పు బాయిల్ చేసుకుంటున్నానండి. ఇది మా రాయలసీమ స్పెషల్ శనగబేళ్ళ పాయసం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి.
శనగపప్పును ఫస్ట్ కుక్కర్లో వేసేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. తర్వాత నేను సపరేట్గా కొంచెం సగ్గుబియ్యం కూడా బాయిల్ చేసుకున్నాను. ఆ రెండింటిని యాడ్ చేసేసి ఇంకొంచెం వాటర్ తక్కువ అంటే యాడ్ చేసేసి దాన్ని బాయిల్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకో సైడ్ అయితే బెల్లంను కూడా కరగబెట్టుకుంటూ ఉన్నాను. ఈ విధంగా మనం శనగబేల పాయసం చేసామనుకోండి త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ అనేది లాస్ట్ ఇయర్ మా అమ్మ వచ్చినప్పుడు మా ఇంట్లో చేసాము. నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానులేండి. అమ్మ చేస్తే ఇంకా ఆ టేస్ట్ ఇంకో వేరే లెవెల్లో ఉంటుంది కదండి. ఆ వీడియో చేశానన్నమాట, పోస్ట్ చేశాను నేను మా అమ్మతో చేయించిన వీడియో. ఈ రెసిపీ అనేది చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే మాత్రము మా అమ్మ చేసిన వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇంకా ఈ పాయసంలో కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు పలుకులు, అలాగే కిస్మిస్ ఇవన్నీ గిన మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ అయితే భలే ఉంటుందండి. అందుకోసం ఒక బుజ్జి కడాయిలో కొంచెం నెయ్యి తీసేసుకొని ఇవన్నీ యాడ్ చేసేసి అందులోనే కొంచెం సేమియా కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఆల్మోస్ట్ ఇంకా పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇంకా పాయసం కింద కూడా నేను స్టవ్ ఆఫ్ చేశానండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు పాయసం వేడిగా ఉంది. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియా ఏదైతే ఉందో ఆ వేడికి ఇది మనకు మెత్తబడిపోతుందండి. మళ్ళీ స్టవ్ వెలిగించేసి మళ్ళీ మనం బాయిల్ చేసుకున్నాం అనుకోండి, సేమియా మొత్తం గుజ్జు గుజ్జుగా తయారయ్యేసి మనకు అంత టేస్ట్ అనిపించదు అనమాట. అందుకోసమే చూడండి బాగా మిక్స్ చేసుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్ అండి, రెడీ అయిపోయింది. ఇందులోనే కొన్ని పాలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ పాలు కాచి చల్లార్చిన పాలండి. పాలు అనేది మనము మన ఇష్టం బట్టి యాడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం లిక్విడ్ కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు మనకి ఇంత లూజ్గా ఉంటుందండి. అది చల్లబడింది అనుకోండి కొంచెం గట్టి పడుతుంది అనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు తెలిసినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ తెలియకపోతే మాత్రం ట్రై చేసి టేస్ట్ అయితే చూడండి. ఇంట్లో ధనియా పౌడర్ అయిపోయిందండి, మళ్ళీ ధనియాలు తెప్పించుకున్నానమాట. నేను హోమ్మేడ్ ధనియాల పొడి వాడతానండి, నేనే ప్రిపేర్ చేసుకుంటాను. బయట కొన్నది ఇంకా అయిపోయింది, ఇంకా లేదు పట్టుకుంటానికి టైం అవుతుంది అనుకుంటే మాత్రమే తెచ్చుకుంటానండి. ఇక్కడైతే ధనియాలు అనేది నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకొనేసి దీన్ని చల్లారిన తర్వాత నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇది ఫ్రై చేసేటప్పుడే నేను సపరేట్గా మనకు మసాలా దినుసులు దొరుకుతాయి చూడండి, అంటే చెక్క, లవంగాలు, ఇలాచి అవన్నీ కూడా నేను హోల్ గరం మసాలా యాడ్ చేసేసుకొని ఇది ఒక్కసారి నేను గ్రైండ్ చేసి పెట్టుకుంటానమాట. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కర్రీస్లో అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పెద్ద మొత్తంలో చేసుకునే వాళ్ళైతే మాత్రము మిల్లు ఆడించుకుంటే బాగుంటుందండి. మనం మిక్సీలో పట్టుకున్నాం అనుకోండి మనకు ఎటువంటి కల్తీ ఉండదు కదండి. కల్తీ లేకుండా మనం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అందుకోసమే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ నేను 1 కిలో వరకు నేను ధనియాలు అనేది యూజ్ చేసుకుంటున్నానండి.
రెండు వాయిలుగా వేయించానమాట. ఒకేసారి అయితే మనకి సరిగా వేగుతాయో లేదో, మంట కూడా మనకు సరిగా అన్నిటికీ ఈక్వల్గా అందుతుందో లేదో అని చెప్పేసి రెండు వాయిలుగా వేయించాను. తర్వాత ఇక్కడ చూడండి, నేను హోల్ గరం మసాలా అనేది కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో చూడండి అన్నీ ఉన్నాయన్నమాట. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, లవంగాలు, ఇంకా మరాఠీ మొగ్గ, ఇంకా జాజికాయ కూడా సన్నగా దంచేసి యాడ్ చేశానండి. అంటే హోల్ గరం మసాలా. మనం గరం మసాలా పొడి సపరేట్గా యాడ్ చేయకుండా ఈ ధనియా పౌడర్లోనే పట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ సపరేట్గా మనము దాన్ని యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఫ్లేవర్ అయితే ఒక లెవెల్లో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇది వెజ్ కర్రీస్కైనా నాన్ వెజ్ కర్రీస్కైనా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా నేను ఎప్పుడైనా కూడా ధనియా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఈ చల్లారిన తర్వాత నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఆల్మోస్ట్ చల్లబడిపోయింది చూడండి. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసేసుకొని స్టోర్ కూడా చేసేసుకుందాము. ఈ చెక్క అనేది మనకు కొంచెం పెద్ద సైజులో ఉన్నదంటే ముక్కలు చేసుకుంటే సరిపోతుందండి. లేదు అనుకుంటే ఇంకా రోట్లో అయినా కూడా చిత్తకొట్టేసుకోవచ్చు. ఇంకా నేను మిక్సీలో పట్టేసుకున్నానండి. చూడండి ఈ విధంగా. ఇంత ఇంకా మెత్తగా ఉండాలనుకుంటే జల్లించుకుంటే సరిపోతుందండి. నాకైతే అంత మెత్తగా అవసరం లేదని చెప్పేసి ఇంకా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకున్నాను. మనం మిక్సీ పట్టిన తర్వాత కూడా డైరెక్ట్గా మనం డబ్బాలో పోసుకోకుండా అది కొంచెం వేడి చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. లేదంటే మనకు అది కొంచెం స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే అలాగేమీ వేయలేదండి. ఇంకా వెల్లుల్లిపాయలు అనేది నేను కర్రీ చేసేటప్పుడు అప్పటికప్పుడు చితగొట్టేసి వేసుకుంటూ ఉంటాను. మన వీడియోస్లో హిందీ ఈజీగా ఏ విధంగా నేర్చుకోవాలనేది నేర్పిస్తానని చెప్పాను కదండి. ఇక్కడైతే కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి చూడండి. ఈ వెజిటబుల్స్ని ఏమంటారనేది ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఇక్కడ పచ్చిమిర్చి, నిమ్మకాయలు, బెండకాయలు, టమాటో, అలాగే ఆనియన్స్, అలాగే బ్రింజాలు ఉన్నాయండి, వంకాయలు ఉన్నాయి. వాటిని ఏమంటారు, ఏ విధంగా పలుకుతారు అనేది మీకు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. షార్ట్ వీడియో కాకుండా నేను ఇప్పుడైతే మళ్ళీ చెప్తాను. వంకాయలనైతే బెంగన్ అంటారండి, టమాటోలని టమాటర్ అంటారు, ఆనియన్ని ప్యాజ్ అంటారండి, అలాగే నిమ్మకాయల్ని నింబు అంటారు, బెండకాయల్ని బిండి అంటారండి, ఇంకా పచ్చిమిర్చిని మిర్చి అంటారు, హరి మిర్చి అని కూడా అంటారండి. అంతేకాకుండా మనకు ఎర్రమిరపకాయలు దొరుకుతాయి కదా, పండు మిరపకాయలు, వాటిని లాల్ మిర్చి అంటారనమాట. అంతేకాకుండా ఎండు మిరపకాయలను అయితే సుకా లాల్ మిర్చ్, సుకీ లాల్ మిర్చ్ అని కూడా అంటారనమాట. అది ఇంకా పిల్లలు వచ్చేసారండి. ఇంకా స్కూల్ నుంచి పిల్లలకైతే ఈవినింగ్ అయితే పాలు కలుపుతున్నానండి. పాలు ఇంకా మనకు రెగ్యులర్గా పిల్లలు తాగరండి. మా పిల్లల్ని ఎంత బతిలాడుకున్నా రెగ్యులర్గా అయితే తాగరు. అందుకోసమే ఈ మధ్యకాలంలో నేను మార్నింగే మిల్క్ షేక్ చేసిస్తున్నాను అనమాట. బనానా కానీ ఏదైనా ఫ్రూట్ ఉన్నదంటే దాంతో మిల్క్ షేక్ చేసిస్తున్నాను.
ఇంకా నైట్ డిన్నర్కి అయితే సింపుల్గా అయితే నేను ఉప్మా చేసేస్తున్నానండి. ఉప్మా అంటే ఇంకా ఎంత త్వరగా అయిపోతుందో, అసలు పరేషాన్ లేకుండా చేసే ఏదైనా వంట ఉంది అంటే అది ఉప్మానే చెప్పొచ్చు అనమాట. ఇవాళ అయితే నేను సన్న రవ్వతోటి ఉప్మా చేస్తున్నాను. బాగుంటుందిలేండి. మా ఇంట్లో రెగ్యులర్గా అయితే సన్న రవ్వ ఉప్మా చేయనండి, గోధుమ రవ్వతోనే చేస్తూ ఉంటానన్నమాట. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకున్నాను. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో పోపు అయితే వేసుకుంటున్నానండి. ఉప్మా చాలామంది ఇష్టపడరు, కానీ మా ఇంట్లో ఇష్టంగా తింటారండి. ఇంకా పోపులోనే ఆనియన్స్ అవన్నీ వేసానండి. పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత అవి చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా తుంపేసి యాడ్ చేసుకున్నానండి. ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఉప్మా చేసినప్పుడు మనకి ఏదైనా పికిల్ ఉంటుంది చూడండి, మామిడికాయ పికిల్ కానీ, టమాటో పికిల్ కానీ, పండు మిరపకాయల పికిల్ కానీ, ఏది లేదంటే మనకు పప్పుల పొడి ఉంటుంది కదా, దాంతో కూడా చాలా బాగుంటుంది. ఇంకా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో కూడా యాడ్ చేశానండి. టమాటో కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. టమాటో మగ్గిన తర్వాత మళ్ళీ మనము సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. వాటర్ కూడా బాటిల్లో పట్టి పెట్టానండి. అలా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనము ఇదంతా బాగా మగ్గేసరికి మళ్ళీ వాటర్ పట్టుకొని పొయ్యాలి అనే టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగానే చేస్తూ ఉంటాను. ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇంకా నేను ఈ మధ్యకాలంలో అయితే నైట్ డిన్నర్కి మోస్ట్లీ ఉప్మా కానీ, సేమియా ఉప్మా కానీ, లేకపోతే సింపుల్గా ఉండేటివి నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. టమాటో కూడా బాగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడైతే నేను వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఉప్మా మీలో ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి ఇష్టం లేదో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే రెగ్యులర్గానే ప్రిఫర్ చేస్తూ ఉంటామండి, ఇష్టపడుతూ ఉంటారు కూడా. ఇంకొక పక్క అలా వంట అవుతూ ఉంటే ఇంకో పక్క అయితే క్లీనింగ్ కూడా చేసుకుంటూ ఉంటానండి. అది ఈ టైంలో చేయాలి, ఈ టైంలో చేయకూడదని ఏమీ లేదండి. నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి క్లీన్ చేశాను. ఈలోపు వాటర్ కూడా బాయిల్ అయింది చూడండి. ఇందులో మనం ఇప్పుడు రవ్వ అనేది యాడ్ చేసుకోవడమే. చాలామంది రవ్వ వేయించేసుకుని యాడ్ చేస్తారండి. నేనైతే పచ్చి రవ్వ యాడ్ చేస్తాను. ఇంకా వేయించడం అంటే అప్పుడప్పుడు అనమాట, రెగ్యులర్గా అయితే చేయను. మనకు కొంచెం డిఫరెంట్గా చేయాలనుకుంటే మాత్రం అలా చేస్తాను. మనకి సన్న రవ్వ ఉప్మాలో 1:4 రేషియోలో అంటే ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల వాటర్ చొప్పున యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. త్వరగా అయిపోతుందండి ఈ ఉప్మా, చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. ఈ విధంగా మూత పెట్టేసి మగ్గనిస్తేనే సరిపోతుందండి, లేకపోతే మొత్తం చీట అంతా బయటికి వచ్చేస్తుందన్నమాట. ఇది ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మనము కొంతసేపు ఉంచామనుకోండి, ఆ వేడంతా బాగా లాగేసుకుంటుంది. తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. మనకి ఉప్మా అనేది ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండాలి దాన్ని బట్టి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ మంట అయితే నేను సిమ్లో పెట్టేసి ఇంకా మళ్ళీ ఒకసారి మిక్స్ చేశానండి.
చూడండి, ఉప్మా అయితే ఈ విధంగా ఉంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా నైట్ డిన్నర్ అయితే ఇదనమాట. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా పడుకోవడానికి అయితే వెళ్తున్నామండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.